క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ధర్మార్థము హింసితులు ధన్యులు, దైవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మేము హింసించినప్పుడు, నిందించినప్పుడు, అవమానించినప్పుడు మీరు ధన్యులు, మీకు గొప్ప బహుమానము కలదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము నీతిగా నిజాయితీగా మాట్లాడతామో, నీతిగా నిజాయితీగా ఉంటామో, ఎప్పుడైతే యథార్థంగా బ్రతుకుతామో అప్పుడు మనకి లోకము నుండి శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి. అది ముమ్మాటికి నిజం. అయితే ఎవరు నిన్ను వ్యతిరేకించేది అని అంటే, నీతి నిజాయితీ అంటే ఇష్టం లేని వాళ్ళు, సత్యం అంటే ఇష్టం లేని వాళ్ళు, పరిశుద్ధత అంటే ఇష్టం లేని వారు వ్యతిరేకిస్తారు. నిన్ను ఓడించలేక ఒక గుంపుగా నిన్ను బాధ పెడతారు. అది ఒకసారి మనం గమనించాలి. ఎందుకు నేను ఈ మాటలు పలుకుతున్నాను అని అంటే, నేను మీకు ఇక్కడ మనకు ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు. ఒకటి, మొట్టమొదటి వ్యక్తి ఏలియా కనపడుతున్నాడు, రెండవది బప్తిస్మా యోహాను కనపడుతున్నాడు, మూడవది యేసు ప్రభువారు కనపడుతున్నారు. మొదటి వ్యక్తిని తీసుకుందాం, ఏలియా ప్రవక్త. ఏలియా ప్రవక్త అహాబు రాజు దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసింది కరెక్టు కాదు. ఏం చేశాడు అంటే, ఒకటి, ఇద్దరి దైవాలను ఆరాధన చేస్తున్నావు కాబట్టి తాను యుద్ధములో గెలిచాడు, ప్రార్థనలో గెలిచాడు. అహాబు రాజు తరపున ఉన్నటువంటి 450 మంది ప్రవక్తల్ని చంపేశాడు. అహాబు రాజు బాలు దేవతను ఆరాధిస్తున్నాడు, అదేవిధంగా యావే దేవుని కూడా ఆరాధిస్తున్నారు. ఏలియా మాత్రం ఆరాధించేది యావే దేవుని మాత్రమే. అహాబు ఆరాధన చేసేది బాలు దేవతని. ఇద్దరు పందెం పెట్టుకొని ప్రార్థన చేయగా ప్రార్థనలో ఏలియా గెలిచాడు. ఏలియా గెలిచాడు కాబట్టి అహాబు తరపున ఉన్నటువంటి 450 మంది ప్రవక్తల్ని చంపేశాడు. ఇది ఒక కోపం. ఎవరికి? ఆహాబుకి. ఎవరి మీద? ఏలియా మీద. అంటే నిజ దైవము యావే దేవుడని నిరూపిస్తే ఆయనకి కోపం. ఇంకా కొంచెం ముందుకెళ్తే అహాబు రాజు భార్య యెజెబెలు నాబోతు ద్రాక్ష తోటని బలవంతంగా చంపి లాక్కుంటుంది. పరుల సొమ్మును అపహరించక ఇందువుగాక అనే నాలుగో కట్టడను వ్యతిరేకిస్తున్నామని ఏలియా అహాబు రాజుతోనూ యెజెబెలుతో చెబితే, అహాబు రాజు యెజెబెలు ఇద్దరు కూడా ఏలియాను చంపటానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఏలియాకి ప్రాణహాని ఎందుకు వచ్చింది? మంచి చేయుట వల్ల, చెడు చేయుట వల్ల?
చెడు చేయుట వల్ల. సో అంతేనా? మంచి చేయుట వల్ల. నీ ఇంట్లో మంచి చేస్తూ, నీ ఊరిలో మంచి చేస్తూ ఉన్నప్పటికీ ఎదుటి వాళ్ళు నిన్ను బాధ పెడుతుంటే బాధపడమాక. ధర్మార్థం హింసితులు ధన్యులు, దైవరాజ్యము వారిది. ఇక ఏలియా ఏమైపోయాడు? చనిపోలా. పరలోకం నుండి అగ్నిరథం వచ్చింది, ఆయనను పరలోకానికి తీసుకెళ్ళింది. ఇదే ఏలియా మరలా వచ్చాడు. ఎవరి రూపంలో వచ్చాడు? బప్తిస్మా యోహాను గారి రూపంలో వచ్చారు. ఎవరి రూపంలో వచ్చారు? బప్తిస్మా. అక్కడే మనం చూస్తున్నాము కదా 10వ వచనంలో, మత్తయి శుభవార్త 17వ అధ్యాయం 10వ వచనంలో, అప్పుడు శిష్యులు అట్లయినా ఏలియా ముందుగా రావలెనని ధర్మశాస్త్ర బోధకులు ఎలా పలుకుచున్నారు అని ప్రశ్నించారు. అందుకు ఆయన, తప్పక ఏలియా ముందుగా వచ్చి సమస్తమును, ఏలియా వస్తాడు, ముందుగానే చక్కబెడతారు. ఏం చక్కబెడతాడు? యేసు ప్రభుని మొదటి రాకడ కొరకై ఇశ్రాయేలు ప్రజలందరినీ చక్కబెడతాడు. అంటే వాళ్ళ హృదయాలని సిద్ధపరుస్తారు. ఆయన రాకడ కొరకై సిద్ధపరుస్తాడు. సిద్ధపరచబడిన వారే యొర్దాను నది దగ్గరకు వచ్చి తమ తమ పాపములను ఒప్పుకుంటూ ఉండగా బప్తిస్మ యోహాను గారి చేతుల మీదుగా జ్ఞానస్నానం బాప్తిస్మము పొందారు. అంటే ఏలియా గారు మరలా రావాలి, వస్తాడు, మరలా చక్కబెడతాడు అన్నాడు. అయితే వచ్చాడా లేదా అని అంటే వచ్చాడు. ఎలా వచ్చాడు అనేది చూద్దాం. 12వ వచనం.
అయితే మీతో
అయితే మీతో చెప్పినది ఏమనగా ఏలియా వచ్చియే ఉన్నాడు.
చెప్పినదేమనగా ఏలియా వచ్చుచున్నాడు.
ఆగండి ఒక నిమిషం.
కానీ
ముందు వచనములో ఏమనుంది? ఏలియా రావలసి ఉన్నదనుంది. ఈ 12వ వచనంలో ఏముంది? ఏలియా వచ్చే ఉన్నాడు. అంటే ఈ ఏలియా ఎవరి రూపంలో వచ్చాడు? బప్తిస్మ యోహాను గారి రూపంలో వచ్చారు. ఫాదర్ గారు బప్తిస్మ యోహాను గారే అని మీరు ఎలా చెబుతారు అంటే అక్కడేమనుంది? ఆయన ముందుగా రావాలి, వచ్చి చక్క పెట్టాలన్నారు. ఇప్పుడు ఎడారిలో వెలుగెత్తి పలికే స్వరం ఎవరు? బప్తిస్మ. ఇజ్రాయేలు ప్రజలకు వాక్యం బోధించింది ఎవరు? బప్తిస్మ. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించింది, హృదయ పరివర్తన చెందండి అని పలికింది ఎవరు? ఇజ్రాయేలు ప్రజలు సిద్ధపరిచింది ఎవరు? ఆ మేఘరథము మీద కొనిపోబడిన ఏలియా బప్తిస్మ యోహాను గారి రూపంలో వచ్చాడు. ఓకేనా? వచ్చిన ఆయనకి ఏం చేశారు? తర్వాత చదవండి 12.
కానీ ప్రజలు అతనిని గుర్తింపక అతని
కానీ ప్రజలు అతనిని గుర్తింపక అతని పట్ల తమకు ఇష్టము వచ్చినట్లుగా. అర్థమైందా? ఇక్కడ ఏం చేశాడు యోహాను గారు? దేవుడు చెప్పినట్టుగా వచ్చాడు. వచ్చిన ఆయన ఏం చేశాడు? అమ్మా, మీరు హృదయ పరివర్తన అంటే బుద్ధి మార్చుకోండి, అలవాట్లు మార్చుకోండి, ఆచారాలు మార్చుకోండి, మెస్సయ్య వస్తాడు, మీకు శాంతినిస్తాడు, ఆనందం ఇస్తాడు, సమాధానం ఇస్తాడని చెప్పాడు. చెప్పటం మాత్రమే కాదు, ఇక్కడ చాలా ముఖ్యం. ధర్మశాస్త్ర బోధకులు పరిశీలత ఏమన్నాడు? ఓ సర్ప సంతానమా అన్నాడు. రానున్న కోపాగ్ని నుండి మమ్మల్ని కాపాడేది ఎవరు? దేవుడి చేతిలో గొడ్డలి సిద్ధంగా ఉంది, దేవుడి చేతిలో చేట సిద్ధంగా ఉందని కోపం వచ్చింది. ఎవరికి? ధర్మశాస్త్ర బోధకులకి, పరిసయ్యులకి, పెద్దలకి. హేరోదు హేరోదియాను మందలించాడు. అక్కడ హెరోదియాకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. దీంతో పగబట్టారు, ఆయనని చంపేశారు. ఇప్పుడు యోహాను గారు చనిపోవటానికి కారణం ఆయన చేసిన మంచా చెడా? మంచి. బోధించిన మంచి బోధన, చెడు బోధన? సో మరలా యోహాను గారు మంచి చేశారు కాబట్టి ఆయన పట్టుకున్నారు, చంపారు, తల తీసుకొని పెట్టారు. సో నీ ఇంట్లో నువ్వు మంచి చేస్తూ ఉండొచ్చు, నీ ఊర్లో మంచి చేస్తూ ఉండొచ్చు, నువ్వు పని చేసే చోట మంచి చేస్తూ ఉండొచ్చు. నీ మీద నిందలు, కష్టాలు, బాధలు వస్తుంటే ఆత్మలో సంతోషంగా ఉండాలా, శారీరకంగా ఏమై ఉండాలి? బాధ ఉండాలి. ఇక చివరిగా ముగించుకుందాం. తర్వాత అదే వచనం చూస్తే ఏమనుంది? 12వ వచనం, అయితే మీతో చెప్పినది ఏమన్నా, ఏలియా వచ్చియే ఉన్నాడు, కానీ ప్రజలలో అతనిని గుర్తింపక అతని పట్ల తమకిష్టం వచ్చినట్టు ప్రవర్తించింది. అయిపోయి ఇప్పుడు మనుష్య కుమారుడును అట్లే వారి వలన శ్రమలు. ఇక్కడ మనుష్య కుమారుడు అనగా ఎవరు? ఏసయ్య. ఏసయ్య అంటున్నాడు, తనకు రాబోయే శ్రమలను గూర్చి ముందుగానే దేవుడు మనకు రాబోయే శ్రమలు కూడా దేవుడు ముందుగానే తెలియచేశాడు. అయితే దేవుని బిడ్డలారా, మనకు శ్రమలు వచ్చినప్పుడు ఏం చేయాలా? ప్రార్థన చేయాలనిగా చెప్పగాకండే గుర్తుపెట్టుకోండి. ఒకటి, మన హృదయాన్ని దేవుడికి ఇచ్చినప్పుడు, మన హృదయములో దేవుడు ఉన్నప్పుడు మనకొచ్చే శ్రమ, చుట్టూరా కష్టాలు, శ్రమలు, కరువులు, కాటకాలు వచ్చినప్పుడు ఆత్మ ఏమో ఆనందంగా ఉంటుంది, శరీరమేమో కొద్దిగా. అయితే ఆత్మీయమైన ఆనందం ముందు ఈ శారీరకమైన బాధ చాలా చిన్నది. మనము మంచి చేయగా కష్టం వచ్చింది, బాధ వచ్చింది, శ్రమ వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, ఆత్మీయమైన ఆనందం ఎక్కువగా ఉంటుంది, లోకం ఇచ్చే శ్రమ చాలా చిన్నదిగా ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, లోపల దేవుడు ఉన్నప్పుడు నీ కళ్ళెదురుగా చావు ఉంటే నేను చచ్చిపోవటానికైనా రెడీ అంటాం మనం. అంటే ఆ మరణం మనకు అంత కష్టం అని అనిపించదు. అదే మన హృదయంలో దేవుడు లేనప్పుడు చిన్న పిన్నీసు గుచ్చుకున్నా కూడా ఎందుకు ఈ బతుకు అనిపించింది. ఎవరైనా దారిని పోత ఒక మాట అన్నా కూడా ఎందుకు బతుకుతున్నాను నేను అనిపించింది. కానీ మన హృదయాన్ని దేవునికి అర్పించినప్పుడు, ఆ హృదయంలో దేవుడు ఉన్నప్పుడు, ఆ హృదయాన్ని శాంతి పరిపాలన చేసినప్పుడు చుట్టూరు ఎన్ని అనుకున్నా కూడా మనం చెవిటోళ్ళలాగే ఉంటాం. కాబట్టి దేవుని బిడ్డలారా, నీతిగా బ్రతికిన ఏలియాకి శ్రమ తప్పలా, యథార్థంగా బ్రతికిన బప్తిస్మ యోహానికి శ్రమ తప్పలా, నీతిగా బ్రతుకుతున్న యేసు ప్రభు వారికి కూడా శ్రమ తప్పలా. మనం దేవుని బిడ్డలం కాబట్టి యథార్థంగా బ్రతుకుదాం. మనకు కూడా శ్రమ తప్పదు. ఆ శ్రమ వచ్చినప్పుడు ఆత్మలో ఆనందిద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. అర్పణ గీతం పాడుకుందాం.
నా హృదయము.